మరి రాబోయేటువంటి కొద్ది రోజుల్లోనే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు ఏదైతే జరుగుతున్నాయో యలమంచిలి మండలం మంచి విజయాన్ని సాధించాలి, మంచి ఫలితం సాధించాలి అనేటువంటి ఆలోచనతోటి ఈరోజు మన కుటుంబ సభ్యులందరం కూడా కలిసి ఈరోజు ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈవేళ కోట్ల రూపాయలు ఈవేళ జే ట్యాక్స్ రూపంలో దోసుకుంటున్నటువంటి పరిస్థితి ఈవేళ రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ప్రజలకు మనం చెప్పాలి. ఈవేళ ఇసుక ఈవేళ ఇసుక పరిస్థితి ఏంటి అనేది ఈవేళ ప్రజలను అడగండి. గతంలో ఉచిత ఇసుక అని చెప్పి ఐదు యూనిట్ల ఇసుక ఐదు వేల రూపాయలకి ఇచ్చాం. ఈవేళ ఐదు యూనిట్ల ఇసుక పాతిక వేలు ముప్పై వేల రూపాయలైనా కూడా నువ్వు స్లాబ్ వేసుకునే టైంకి రాదు, నువ్వు ప్లాస్టింగ్ వేసుకునే టైంకి రాదు. ఇవాళ చంద్రన్న బీమా ఉంది. ఐదు సంవత్సరాలు మనం ఎంతమందికి చంద్రన్న బీమా ఇచ్చాం? అది వైసీపీ, తెలుగుదేశమా, బీజేపీ, జనసేన చూసాం మనం ఎప్పుడైనా? ఇవాళ రెండు సంవత్సరాలు అయింది. మీ గ్రామంలో ప్రశ్నించండి మీరు. ఈ గ్రామంలో ఈ రెండు సంవత్సరాల్లో ఒక్కరికంటే ఒక్కరికి చంద్రన్న బీమా నువ్వు పేరు మార్చా వైఎస్ఆర్ బీమా అని, ఏ వైఎస్ఆర్ బీమా పేరు చెప్పి ఐదు లక్షలు కాదు ఐదు రూపాయలు ఇచ్చినట్టు చెప్పానండి ఏ గ్రామంలో అయినా సరే రెండు సంవత్సరాల పాలనలో. ఎందుకు ఓటేయకూడదు? ఎందుకు మోసం చేసిన మళ్ళీ ఎందుకు మీరు గెలిపించాలి ప్రశ్నించండి. అలాగే మీ స్థాయిలో మీరు కోట్ల రూపాయలు ఎవరికాళ్ళ లక్షల రూపాయలు పోగొట్టుకున్నటువంటి వాళ్ళు ఇక్కడ అందరూ కూడా ఒక్కరంటే ఒక్కరు అధికారంలో ఉన్నప్పుడు పది రూపాయలు సంపాదించుకున్న ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరినైనా ఒక్క పేరంటే ఒక్క పేరు చెప్పండి మీరు. నాతో నా నుంచి మీ దాకా ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు పది రూపాయలు కూడగొట్టుకున్నారు, పది రూపాయలు సంపాదించుకున్నారు, పది ఎకరాలు అధికారంలో ఉండి కూడగొట్టుకున్నారని చెప్పమానండి. ఇంతమందిలో లేదు మనకి. మనం ఎందుకు చేత వచ్చామంటే ప్రజలకు సేవ చేయడానికి వచ్చాం మనం. అంచేత రేపు జరిగేటువంటి ఎన్నికల్లో సేవా దృక్పథంతో ఉన్నాం కాబట్టి ప్రతి ఇంటికి వెళ్దాం, ప్రతి గుమ్మం దగ్గరికి వెళ్దాం, ప్రతి అక్కకి, ప్రతి చెల్లికి, ప్రతి తాతకి, ప్రతి అవ్వకి అందరికీ విడమర్చి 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 చెప్దాం.